ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ఇల్లంతకుంట మండలంలోని గొల్లపల్లి గ్రామంలో గడ్డం శశిధర్ రెడ్డి తన తల్లి కీర్తిశేషులు గడ్డం భూలక్ష్మి పేరు మీద గడ్డం భూలక్ష్మి మెమోరియల్ గార్డెన్ ను నిర్మిస్తున్న సందర్భంగా మానకొండూరు శాసన సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా పాల్గొని ఫంక్షన్ హాల్ కోసం భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గడ్డం శశిధర్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు అందరూ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ శాలువాలు మరియు పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు ఉట్కూరి వెంకటరమణారెడ్డి, గుడిసె ఐలయ్య, మానకొండూరు యువజన సంఘాల నాయకులు అంతగిరి వినయ్ కుమార్, మానకొండూరు అధికార ప్రతినిధి పసుల వెంకటి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు భూంపల్లి రాఘవారెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు బాలపోచయ్య, ఐరెడ్డి మహేందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మామిడి సంజీవ్, కాంగ్రెస్ నాయకులు అమరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అదొకటే సార్.
We achieved it. We achieved it. That is the target.
యాః ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పనేః బృహస్పతిः సూతాస్నానో ముంచన్త్వగుంహసః.
వచ్చినా నమస్తే. బలపోషయ్య గారు రండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఏ వస్తూనే ఉంటాడు, వస్తూనే ఉంటాడు. కొట్టు డప్పులు కొట్టు మంచిగా. ఆడదాకా ఆడదాకా.
అడ్డం పడుతుంది స్వామి. అయ్యప్ప కాడ అయిపోయింది, ఇక్కడ భూమి పూజ కాడికి వచ్చినాం.
ముఖ్యమే.
తంగళ్లపల్లి మండలం పద్మానగర్ గ్రామంలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో నూట యాభై మంది మహిళలతో మణిదీప వర్ణన పారాయణం ప్రత్యేక పూజలు నిర్వహించారు. తంగళ్లపల్లి మండలం పద్మనగర్ గ్రామంలోని శ్రీ సంతోషిమాత ఆలయంలో మాఘమాసం చివరి రోజు సందర్భంగా నవరాత్రుల సందర్భంగా మణిద్వీప వర్ణన పారాయణంలో భాగంగా నూట యాభై మంది మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ పూజలు నిర్వహించబడతాయన్నారు. ఈ పూజలో పాల్గొన్న మహిళలకు శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ప్రత్యేక పూజల అనంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్యామలాదేవి నవరాత్రుల్లో గుప్త నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారి పారాయణ అతి ఇక్కడ ఈ సంతోషిమాత ఆలయంలో ఈ ఆఖరి రోజు కాబట్టి మనం తొమ్మిది సార్లు మణిద్వీప పారాయణ ప్రోగ్రాం పెట్టినాము. దీనికి చాలా మంది మహిళలు, సౌభాగ్యులు అన్ని కోలాటాలతో అంతా అమ్మవారిని ఆనందపరిచేటట్టు, మాకు ఆశీస్సులు ఇచ్చేట్టు కోరుకునేటట్టు ఈ ప్రోగ్రాం నెరవేర్చినాం.
పెళ్లి సంతోషిమాత దేవాలయంలో మాఘమాసం చివరి రోజు శ్యామల మాసం సందర్భంగా
శ్యామల నవరాత్రులు ఆఖరి రోజు.
శ్యామల నవరాత్రుల సందర్భంగా మణిదీపవర్ణ పారాయణము అత్యంత వైభవంగా దాదాపు నూట యాభై మంది సువాసినుల సందర్భ అందరూ విచేసినారు. ఈ ఈ సందర్భంగా సంతోషిమాత దేవాలయంలో ఈ రకంగా చాలా పూజలు చేస్తున్నాము. ఈ పూజకు వచ్చిన అందరికీ మా దేవాలయ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ మందిరంలో పూజలు జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముదిరాజ్ ముద్దుబిడ్డ శ్రీశైలం ముదిరాజ్ భారీ మెజార్టీతో గెలిపించాలని ముదిరాజ సంఘం రాష్ట్ర నాయకులు నీలం మధు మరియు జిల్లా అధ్యక్షులు చొక్కాల రాము కోరారు. సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న శ్రీశైలం ముదిరాజు గెలిపించాలని ముద్రించిన కరపత్రాన్ని, వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ సాధించుకోవాలనే ఏకైక లక్ష్యంతో తన కానిస్టేబుల్ పదవిని వదులుకుని ఉద్యమాన్ని చేపట్టిన శ్రీశైలం ముదిరాజును పట్టభద్రుల ఎన్నికల్లో గెలిపించుకోవాలని కోరారు. గత పాలకులు మరియు ప్రస్తుత పాలకులు బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని, చట్టసభల్లో ముదిరాజులకు ఒక్క స్థానాన్ని కూడా కేటాయించలేదన్నారు. ఇప్పటికైనా ముదిరాజులంతా మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఏకమై శ్రీశైలం ముదిరాజును భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇండియా హరీష్ రావు పైన నిలవడం జరిగింది. ఒకటే అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతం నేను బాగా ఫాలో అవుతా. అంబేద్కర్ ఒకటే అంటాడు, బుల్లెట్ ఒక్కడిని మాత్రమే చంపుతుంది, ఓటు మాత్రం సమాజాన్ని మొత్తం నాశనం చేస్తుంది. ఆ ఓటు చైతన్యం కావాలనే ఉద్దేశం కొద్దీ నేను నిలబడి గత గవర్నమెంట్ ఇయ్యలేదని చెప్పి గవర్నమెంట్ను పడగొట్టినాం. ముదిరాజులు ముదిరాజ్ జాతి అంటే అట్లుంటుందని చూపించినాం. అంటే ముదిరాజులు అనుకుంటే రాజ్యాలు నిలబడతాయి, రాజ్యాలు నిల రాజ్యాలు కూలగొడతాం. రాజ్యాలు ఏలాలనే ఉద్దేశం కొద్దే నేను ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో ఒక బీసీ బిడ్డలమై మేము ఉన్నాం. ముదిరాజు శ్రీశైలం ముదిరాజు, నేను శ్రీనివాస్ గౌడ్ అని శ్రీనివాస్ గౌడ్ అని ఒక బీసీ బిడ్డలం. కొట్లాడింది మేమైతే అనుభవించేది ఎవరు అనుభవిస్తారని ఆలోచన కొద్దీ నిలబడి ఈ సమాజంలో మార్పు తేవాలని స సమృద్ధి అభివృద్ధి అన్ని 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 వర్గాలకు సమాన వనరులు అందాలనే ఉద్దేశం కొద్దీ పోటీ చేయడం జరిగింది. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ముదిరాజులను కానీ బీసీలను కానీ చిన్న చూపు చూస్తుంది. ఆ చిన్న చూపు కోసం ఈ ఈ ఇప్పుడు మేము అనుకుంటే గవర్నమెంట్ వడగొట్టచ్చు అనే ఉద్దేశం కొద్దే ఈ ఎమ్మెల్సీ బరిలో నిలబడడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ముదిరాజులకు అన్యాయం చేస్తుంది. ఏ రకంగా అంటే ముదిరాజులు ఇంత తెలంగాణలో బీసీలో అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులకు ఒక మినిస్టర్ ఇవ్వనీకి ఎందుకు వెనకపోతున్నావు? రెడ్డి సామాజిక వర్గంలో చాలా మంది ఉన్నారు, ఎందుకు వాళ్ళకు తక్కువ పర్సెంట్ ఉన్న త్రీ పర్సెంట్ ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి మినిస్టర్లు ఇచ్చారు. ఇంత ఎక్కువ ఉన్న ముదిరాజులకు మినిస్టర్ పదవి ఇస్తలేవంటే దీన్ని మేమంటే అలుసు కాబట్టే మీరు అట్లా చేస్తారనే ఉద్దేశం కొద్దీ మీకు బుద్ధి చెప్పాలి. అదేవిధంగా అందుకోసమే ఈ ఎమ్మెల్సీ బరిలో నిలవడం జరుగుతుంది. దయచేసి ఉమ్మడి కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రులారా, నాకు బీసీ బిడ్డలారా, కష్టాలు తెలంగాణ కోసం కొట్లాడింది బీసీ బిడ్డలు, ప్రాణ త్యాగాలు చేసుకున్నది బీసీ బిడ్డలు. ఇప్పుడు ఈ తెలంగాణలో మంచి అవకాశం కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లు మా బిడ్డకు మేమేసుకుంటామని చెప్పి మీరు ఒక ఉద్యమ బిడ్డకు, ఒక మీ ముదిరాజ్ బిడ్డ శ్రీశైలం ముదిరాజుకు మొదటి ప్రాధాన్యత ఓటేసి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా నాకు ఇంత మద్దతు తెలిపిన సిరిసిల్ల ముదిరాజ్ సంఘానికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. వాళ్ళకి ఎప్పటికీ ఏదైనా ముందుండి, ఏ ఆపద వచ్చినా ముందుండి ఫైట్ చేయగలుగుతా, ఏదైనా హెల్ప్ కావాలన్నా చేయగలుగుతా. దయచేసి ఎప్పుడు వీళ్ళ ఆశీర్వాదం నాకు ఉండాలని, నా నా ఏదైనా చేసే అంత బలం ఆ దేవుడు ఇయ్యాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. మీ జై తెలంగాణ, శ్రీశైలం ముదిరాజ్.
ప్రెస్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, ఈనాడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొట్టమొదటిసారిగా తెలంగాణ ఉద్యమ నేత మరి శ్రీశైలం ముదిరాజు గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నాకు తెలంగాణ కావాలని చెప్పి కానిస్టేబుల్కు రాజీనామా చేసి మరి ఆనాడు జైళ్ళ పాలై మరి నేను కూడా మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడి మరి నేనెందుకు గెలవద్దు, నేను సాయం నేను కూడా ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓసీలకు కూడా నేనెందుకు సేవ చేయొద్దు, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో జైళ్ళ పాలై నేను నేను ముందుండి కొట్లాడిన నాకు మరి ఓటు ఎందుకు వేయొద్దు అని చెప్పి మరి ఈ ఎమ్మెల్సీ నిలబడడం జరిగింది. అందులో భాగంగా ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచే మొట్టమొదటిగా నేను ఉద్యమం చేపట్టాలి మరి బీసీల తరపున అని ఇక్కడికి వచ్చిన మరి శ్రీశైలం అన్న గారికి మరొక్కసారి మా ముద్రా సంఘం సంక్షేమ సంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా మరి ఓసీలారా వెనుకబడ్డ ఓసీలారా మేము ఒకటే కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవల్ల మన ఒక బీసీ బిడ్డను గెలిపించుకుంటే మనకు ఎట్లా తెలంగాణ ఉద్యమంలో ఎట్లా ముందుండి కొట్లాడిండో ఇప్పుడు కూడా ముందుండి కొట్లాడతాడని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఇవల్ల ఒక కొంతమంది రాజకీయ ఉద్యోగం కోసం ఎమ్మెల్సీలుగా వస్తున్నారు, ఉన్నవాళ్ళు ఎమ్మెల్సీగా వస్తున్నారు. అదే మరి గరీబోయినను ఒక లేని వాడిని గెలిపించుకుంటే మరి ఎట్లా ముందుండి నడిపిస్తాడో మనం అందరం ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఇలా ముదిరాజులు ఇరవై ఎనిమిది లక్షల ముదిరాజులు కాదు, వాళ్ళతో ముదిరాజులతో బిడ్డ ముదిరాజులతోని కూడా ప్రతి ఒక్క వాళ్ళను కూడా కలప ప్రతి ఒక్క కులాన్ని కూడా కలుపుకపోయి మరి మాకు వెయ్యండి అని చెప్పి మన ముదిరాజు యువత కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా మరి మనం బీసీల అందరం, ఎస్సీల అందరం, ఎస్టీల అందరం, ఓసీల అందరం కలిసి మరి మన బిడ్డకు మనం అండంద ముందుండి మనం ఆయన గెలిపించుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముదిరాజు తలుచుకుంటే ఏది ఇది చేయలేదని కాదు, ఖచ్చితంగా మనం చేస్తాం. మనం ముందుండి ప్రతి ఒక్క నిజవర్గం నుంచి మండలం నుంచి గ్రామ స్థాయి లోపల మన ఆయన ముందుండి మనం గెలిపించుకుందామని చెప్పి మా సిరిసిల్ల రాజన్న ముదిరాజు సంక్షేమ సంఘం తరఫున మరొక్కసారి మరి ప్రెస్ మిత్రులకు కానీ రాని వాళ్ళ ముదిరాలకు కానీ మన బీసీలు ఎస్సీలకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు చేసి శ్రీశైలం వారికి ఓటేసి గెలిపించవలసిందిగా మా ఒక నేను జిల్లా అధ్యక్షుడిగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు.
స్వయంభూ శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహం ప్రతిష్ఠ కళ్యాణ మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ మండలం అవనూరు గౌడ సంఘం ఆధ్వర్యంలో కనుల పండుగ నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులను వేడుకలను తిలకిస్తూ స్వామివారికి ప్రత్యేక పూజలు చేపడుతున్నారు.
ముస్తాబాద్ మండలం ఆవునూరు దుర్గపల్లి రామలక్ష్మణపల్లికు చెందిన గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆవునూరులో శ్రీ మల్లికార్జున స్వామి నూతన దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కళ్యాణ మహోత్సవం కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. మల్లికార్జున స్వామి విగ్రహాల్ని గ్రామంలో ఊరేగింపు చేపట్టి గణపతి పూజ, పుణ్యహవచనం, నవగ్రహ అష్టదిక్పాలక మండప కలశ స్థాపన, మంత్రపుష్పం కార్యక్రమాలను భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా నిర్వహిస్తున్నారు. శుక్రవారం నాడు దేవతా విగ్రహాల ప్రతిష్ఠ, దేవతామూర్తులకు అభిషేకం, అలంకరణ, మంత్రపుష్పం, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. శనివారం రోజున గంగా స్నానం, తెప్పోత్సవం స్వామివారి ఎదుర్కోలు చేపట్టనున్నట్టు తెలిపారు. సోమవారం మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి మండల ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని గౌడ సంఘ సభ్యులు కోరారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ మల్లికార్జున ఆలయ దేవాలయం నిర్మాణం, విగ్రహాలను దాతల సహకారంతో నిర్మిస్తున్నట్టు తెలిపారు. సహకరించిన దాతలకు గౌడ సంఘం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో అయితే ఇక్కడ ఏమంటే ఇక్కడ అనుకోకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ మల్లన్న స్వామి దగ్గర ఇక్కడ మన ఎల్లమ్మ గుడి పక్కన మల్లన్న స్వామి అద్భు అద్భుతంగా స్వయంగా వెలిసిండు. చాలామంది ప్రజలు ఎందరో వచ్చి చూసారు ఇక్కడ మల్లన్న స్వామి వెలిసిండని చెప్పగానే మా ఇక్కడ దాతలు వచ్చి మన ఇక్కడ ఎవరంటే మన వెంకటపూర్ గ్రామానికి చెందిన మన పెద్దోళ్ళ ఎల్లమ్మ గారు ఆయన అంటే మన బీడీ కంపెనీ అతడు గుడి నిర్మాణం చేశారు. అతనితోటి ప్రారంభం చేసి విగ్రహదాతలు వచ్చారు మా ఆవునూరు గ్రామం చెందిన నక్కదాసరి శ్రీకాంత్ వాళ్ళ కుటుంబ సభ్యులు, మరి అదేవిధంగా టైల్స్ దాత మా గూడ ఎల్లారెడ్డి గారు, అదేవిధంగా మన విగ్రహానికి మన ఏది మన గుడికి మెయిన్ బండ ఇది బండారు ఇస్తా అని మా అల్లుబ అల్లుబండ మా బండి ఆశాగౌడ్ గారు ముందుకు వచ్చి ఇలాంటి దాతలు
కుర్రాంజయ్య.
కుర్ర మన తలుపులు ఏది మన గుడికి కావాల్సిన తలుపులు ఎవరంటే కుర్ర అంజయ్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులు మనకు దాతగా ఇచ్చారు. అదేవిధంగా అన్నదానానికి కానీ అన్ని విధాలుగా అన్నదానానికి మా ముందుకు వచ్చిన మా మాజీ ఎంపీపీ గారు శరత్రావు ఒక మూడు క్వింటల బియ్యం మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నదానానికి కూరగాయలకు సంబంధించిన కుమార్ దేవయ్య గారు ఇట్లా దాతలతోటి మంచిగా వెయ్యి ఐదు వందలతోటి మేము గుడి నిర్మాణం కొనసాగించుండిమి. అదేవిధంగా ఈ ప్రతిష్టకు ఈరోజు విగ్రహాలు తీసుకొచ్చి ఊరేగింపు ద్వారా చేసి ఉంటిమి. రేపు ప్రతిష్ట ఉంటుంది. అదేవిధంగా ఎనిమిది తొమ్మిది పది రోజులు పదవ తారీఖు వరకు మా గుడి ఒక ప్రతిష్ట జరుగుతుంది. కావున మా భక్తులందరూ రావాలని మేము వేడుస్తున్నాం. మా యొక్క.
మన ఆవునూరు గ్రామం రామలక్షపల్లిలో మన మల్లన్న స్వామి రెండు వేల ఇరవై నాలుగులో వెళ్ళడం జరిగింది. దీనికి అనుకూలంగా అందరూ ముందుకు వచ్చి దీన్ని నిర్మించడం, ప్రతి ఒక్కరు చే మరొక ప్రతి ఒక్కరు చేతి వేసి ఆ గుడి నిర్మాణము, దా దాతలు ప్లస్ విగ్రహదాతలు ప్లస్ డోరు ప్రతి ఒక్కటి అన్నీ ప్రతి ప్రతి ఒక్కరు సమకూర్చి మాకు ఆవునూరు గ్రామము రామకృష్ణపల్లె మండలం ముస్తాబాద్ రాజన్న సిరిసిల్లాలో తెలంగాణలో మొదటిసారిగా మనకు అనుకూలంగా జ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆ ఎల్లమ్మ గుడి వద్ద ఆ కొమరవెల్లి మల్లన్న వచ్చి ఇక్కడ వెలిసి వెళ్ళడం జరిగింది. కాబట్టి అందరికీ మా యొక్క ఎల్లమ్మ తల్లి దీవెన, మల్లికార్జున స్వామి దీవెన ఉండాలని కోరు.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఆవునూరు ఆవునూరు గ్రామంలో రామలక్ష్మణపల్లె ఎల్లమ్మ గుడి దగ్గర మల్లన్న స్వామి, రేగులకుంట మల్లన్న స్వామి నిలవడం జరిగింది. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు నిలిచిండు ఇక్కడ. ఇక్కడికి మేము వచ్చి మస్తు రోజులు అవుతుంది, చూసుకుంటున్నాం, అందరం చూసినాము దేవుణ్ణి. అయితే నేను ఈ గుడి కట్టేయడానికి ఇట్లా ముందుకు వచ్చి ఈ గుడి నేనే నిర్మించడం జరిగింది. నేను కూడా ఒక దాతను, ఫస్ట్ వచ్చిన దాతను నేనే. ఇట్లాంటి దాతలు వచ్చి ఇంకా ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ జై మల్లన్న.
గంభీరావుపేట మండలం కేంద్రంలో రెడ్డి సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహంకాళి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గంభీరావుపేట మండల కేంద్రంలో రెడ్డి సేవా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గణపతి ధ్వజయుక్త శ్రీ మహంకాళి అమ్మవారి దేవాలయం ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కేటీఆర్ హాజరయ్యారు. కేటీఆర్ కు పుష్పగుచ్చాలందించి ఘన స్వాగతం పలికారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తడకలు తడకలు వచ్చిపోతున్నాయి.
సిరిసిల్ల వికాస్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఈరోజు జాబ్ మేళా నిర్వహించారు. ఐసీఐసీఐ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ మేళా జరిగింది. సిరిసిల్ల పట్టణంలో వికాస్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఈరోజు ఐసీఐసీఐ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. డిగ్రీ పూర్తి కాబోతున్న విద్యార్థుల కోసం ప్లేస్మెంట్ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ గుగ్గిళ్ల జగన్ మాట్లాడుతూ విద్యార్థులు వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకుని ఉన్నతులుగా ఎదగాలని కాంక్షించారు. స్కిల్ డెవలప్మెంట్ పెంచుకొని పోటీ ప్రపంచానికి అనుగుణంగా ప్రతి విద్యార్థి తన ప్రతిభ కనబర్చాలన్నారు. ఆధునిక సాంకేతికతానికి పోటీ పడుతూ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలన్నారు.
కాకుండా మనకి ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ అండ్ నీట్ వాళ్ళ ఆధ్వర్యంలో I C I C I bank relation relationship manager post మనకు ఒక మంచి ప్యాకేజ్ ఉన్న పోస్ట్ కాబట్టి జర మంచిగా మీరు ఇంటర్వ్యూ అందరూ మంచి సక్సెస్ కావాలని ఉం, ముందు ముందు కూడా మనకు వాళ్ళు టైం ఇస్తారు. నెక్స్ట్ మనం ఆ జాబ్.
So good afternoon everyone. So ఇది ఐసిఐసిఐ మీకు రిలేషన్షిప్ మేనేజర్ డెసిగ్నేషన్, మీ వర్క్ ఏంటి, సో మీరు ఐసిఐసిఐ బ్యాంక్లో నెక్స్ట్ ఫర్దర్ కెరియర్ ఎలా ఉంటుంది, గ్రోత్ ఎలా ఉంటుంది, సో what is NIIT ఏంటి, సో ఎన్ఐఐటికి ఐసిఐసిఐ బ్యాంక్కి, సో it's ఏంటంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ అప్లికేషన్ ఉంటుంది, తర్వాత ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇవన్నీ ఓవరాల్గా ఏంటంటే ఏజ్ క్రైటీరియా అందరూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపలనే ఉన్నారు. ఎవరైనా అబౌట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారా? So recent pass outs twenty three pass outs ఎవరైనా ఉన్నారా? ట్వంటీ ఫోర్, సో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పాస్ అవుట్సా అందరూను? సో ఫిఫ్త్ సెమ్ అయిపోయిందా? సో రిజల్ట్స్ అన్నీ వచ్చాయా మీ fifth sems? Waiting for results. So ఎప్పుడు ఎప్పుడు కల్లా వస్తాయి సార్? ఈ వీక్లో వచ్చేస్తాయా? సో ఓకే, సో ఓవరాల్గా మీకు మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తామమ్మా. ఎక్స్ప్లెయిన్ చేసి సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కన్సర్న్స్ ఉన్నా we both are the concern persons. So మేము మీ డౌట్స్ అనేది క్లియర్ చేస్తాము. Okay, thank you so much.
చేస్తారు కదా, సో డెఫినెట్లీ దానికైతే సిద్ధమై ఉండాలి. ఒకటి you avoid fear, మంచిగా స్పష్టంగా మాట్లాడ నేర్చుకోవాలి. ఫస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తడబడు లాంటివి ఏం చేయకుండా. ఇక్కడ ప్రొసీజర్ కూడా చాలా ఇప్పుడు ఎక్కువ టైం తీసుకుంది. మీరు రిజిస్ట్రేషన్ కూడా లెంతీ ప్రా ప్రాసెస్ ఉంది కాబట్టి ఈ రోజు రేపు రెండు రోజులు ఉంటుంది మాకు ఈ జాబ్ మేళ. సో మనం ఫస్ట్ ఏమనుకున్నాం అంటే మన కాలేజ్ కాదు అందరికీ ఇలా భాగస్వామ్యం చేద్దామని, degree and P G students for all colleges అందరు two thousand twenty one to twenty four pass out students అందరూ కూడా ఈ యొక్క మన జాబ్ మేళ వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది కాబట్టి తప్పకుండా నెక్స్ట్ కూడా one and half two months తర్వాత కూడా మళ్ళీ మన జాబ్ మేళ కండక్ట్ చేస్తామన్నారు. సో ఇప్పుడైతే ఎంతమందికి వచ్చినా కూడా ఒక మంచి అవకాశం, మంచి ప్యాకేజ్తో మంచి చాలా పోస్టులు ఉన్నాయి. సో దాని అందరూ మీరు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
Illanthakunta మండలంలోని అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హామీ ఇచ్చారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయంలో శుక్రవారం వైభవంగా నిర్వహించిన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి మాట్లాడుతూ అయ్యప్ప ఆలయ అభివృద్ధిలో ప్రజలు, భక్తులు, దాతలు ఒక సంవత్సరం నుంచి ఎంతో కష్టపడి ఈ రోజు వారి వల్ల అయ్యప్ప స్వామి కృప వల్ల ఎక్కడో ఉన్న అయ్యప్ప స్వామి రోజు మన ఇల్లంతకుంటలో దేవాలయం నిర్మించుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు నిర్వహించిన ఈ కార్యక్రమంలో గురుస్వాములు రాజు, శబరిమల ఆలయ ఆచార్యులు ఉన్నికృష్ణన్ నంబూద్రి మరియు ఆలయ కమిటీ సభ్యులు మరియు ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షుడు బి రాఘవరెడ్డి, మండల పరిషత్ మాజీ అధ్యక్షులు ఉట్కూరి వెంకట రమణారెడ్డి, గుడిసె ఐలయ్య యాదవ్, పార్టీ నాయకులు పసుల వెంకటయ్య, అంతగిరి వినయ్ కుమార్, మామిడి నరేష్, కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, మల్లేశం, కాశీపాక రమేష్, శ్రీనివాస్, ఎం రాజు, చిట్టి ప్రదీప్ రెడ్డి, మధు, యశ్వంత్, సాయి వర్మ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి బండి శ్రీనివాస్ రామరెడ్డి పెద్దలింగప్ప రెండు వందలు, మామిడి బాలమల్లు చిన్న.
అతీతమవుతుంది. పదకొండు. అదేవిధంగా అందరి సహకారంతో.
స్వామి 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 శరణం.
అయ్యప్ప స్వామి దేవాలయ ప్రారంభోత్సవం సందర్భంగా వచ్చిన భక్తులకు, అదేవిధంగా దీన్ని ఆర్గనైజ్ చేసినటువంటి భక్తులందరికీ కూడా, అయ్యప్ప స్వామి భక్తులందరికీ చాలా శ్రమించి సంవత్సర కాలంగా ఈ ఆలయాన్ని నిర్మించి, ఈ ఆలయ నిర్మాణం కోసం తమ సమయాన్ని, ధనాన్ని వెచ్చించి ఒక మంచి దేవాలయం ఉండాలి ఇక్కడ అయ్యప్ప స్వామిది, ఈ ఇల్లంతకుంట పట్టణ కేంద్రంలో ఉండాలన్న తలంపుతో చాలామంది దాతలు తమ ధనాన్ని వెచ్చించి ఈరోజు నిర్మించి దీన్ని ప్రారంభించినారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. భక్తి చాలా ముఖ్యమైనది. మన జీవితంలో దేవుడు అనేవారు ఉంటారు తప్పకుండా. ప్రతి ఒక్కరికి తన కరుణా కటాక్షములతోనే ఈరోజు మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎందుకంటే చాలా విధాలుగా చాలామంది భక్తి లేకుండా విచ్చలవిడితనానికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి ఈ భక్తిని ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుణ్ణి ఆచరించి తమ జీవితాలను మలుచుకోవాలని, అయ్యప్ప స్వామి ఎక్కడో వెలిసినా కూడా ఈరోజు ఈ మారుమూల గ్రామమైనటువంటి ఇల్లంతకుంట టౌన్కు తీసుకురావడం జరిగింది పట్టణానికి. మరి దీన్ని నిర్మించిన వాళ్ళందరికీ, తోడ్పడ్డ వాళ్ళందరికీ ఈరోజు ప్రారంభిస్తున్న సందర్భంగా భక్తులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి జరగాలని, ఇది చాలామందికి భక్తి మార్గం చూపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.